Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో 9 జూలై 2024 మంగళవారము పంచాంగము, దినఫలాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారసుల వివరాలను వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 9 జూలై 2024 మంగళవారము దినఫలాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు అన్నీ ఈరోజు విశేషాలన్నీ కూడా వివరిస్తున్నాను. ఈరోజు సూర్యోదయము 5:50 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము 6:52కు అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము. ఈరోజు మంగళవారం ఉంది. శుక్ల తదియ ఈరోజు ఉదయం 6:10 వరకే ఉంటుంది. తదుపరి శుక్ల చతుర్థి వస్తుంది. కాబట్టి గణపతిని ఆరాధిస్తే మంచిది ఈరోజు. అలాగే మంగళవారం కూడా కాబట్టి చాలా విశేషమైన రోజు. గరికతో ఆరాధిస్తే ఇంకా విశేష ఫలితాలు లభిస్తాయి. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రము ఉదయం 7:53 వరకు ఉంటుంది. తదుపరి మఘా నక్షత్రం వస్తుంది. ఇది చంద్ర కర్కాటక రాశిలో ఉంటుంది. వర్జము ఈరోజు ఉదయం 9 గంటల రాత్రి 9:05 నుంచి 10:50 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము 8:27 నుంచి ఉదయం 9:19 వరకు మరియు తిరిగి మధ్యాహ్నము అంటే ఉదయం రాత్రి 11:15 నుంచి 11:59 వరకు ఉంటుంది. ఇకపోతే రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 3:36 నుంచి 5:14 వరకు. రాహుకాలం ఎప్పుడూ సామాన్యంగా 3 నుంచి 4:30 మధ్యలో మంగళవారం కొద్దిగా అటు ఇటు ఉంటుంది ఇదే సమయాల్లో కూడా. ఇక అమృత గడియలు పరిశీలిస్తే ఈరోజు 6:10 నుండి 7:53 వరకు ఉంటాయి. యోగం ఈరోజు వజ్ర మధ్యరాత్రి 2:06 వరకు. తదుపరి సిద్ధి కరణ యోగం. కరణము ఈరోజు గరిజి ఈరోజు ఉదయం 6:10 వరకు ఉంటుంది. తర్వాత వాణిజ్య ఈరోజు సాయంత్రం 6:57 వరకు ఉంటుంది. సూర్యుడు ఈరోజు ఈ నెల మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. 15 జూన్ 2024 నుంచి 16 జూలై 2024 వరకు మిథున రాశిలోనే ఉంటాడు. ఇక మిథున రాశిలో ఉండే నక్షత్రాలు మృగశిర, చిత్త, మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు ఉంటాయి. అశుభ సమయాలు గుళికా కాలం ఈరోజు 12:21 మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం 1:59 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 9:06 నుంచి 10:43 వరకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఈరోజు మంగళవారము ఉత్తర దిశకు వారసులు ఉంటుంది, ప్రయాణానికి వారసులు ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరితే మంచిది. ఏ దిశకు దిశ వారసులో ఉంటుందో ఆ దిశ ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే, అంటే ఒకటి కన్నా ఎక్కువ రోజులు ప్రయాణం ఉండాల్సి వస్తేనప్పుడే మాత్రమే ఇది వర్తిస్తుంది. ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు వచ్చేవాడికి, స్టార్ట్ చేస్తే పొద్దున వెళ్ళి మధ్యాహ్నం వచ్చేవాడికి మాత్రం వర్తించదు. కాబట్టి దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు, తీర్థయాత్రకు వెళ్ళేటప్పుడు, లాంగ్ టూర్స్ ఏమైనా విహారయాత్రకు వెళ్ళేటప్పుడు వీరు ఈ వారసులను చూసుకొని బయలుదేరాలి. బయలుదేరితే మంచిది. ఇకపోతే తారాబలము చంద్రబలం ఈరోజు ఎలా ఉందో పరిశీలిస్తే తారాబలం ఈరోజు 7:50 వరకు ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి మూడుగా బుధ నక్షత్రాలే కాబట్టి ఈ జన్మతార అవుతుంది వీరికి. మీ నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయితే అవి జన్మతార అవుతుంది. ఫలితం ఏముంటుందంటే అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి. ఈ జన్మ నక్షత్రంలో గృహప్రవేశాలు కానీ విద్యా సంబంధమైన పనులు కానీ చేసుకోవచ్చు. అలాగే మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది, తద్వారా సమస్యలు సృష్టిస్తాయి. కాబట్టి మిగతా పనులు చేసుకోకూడదు ఈ రెండు తప్ప. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ముందుగా ఆకుకూరలు ఏమైనా దక్షిణతో సహా సద్బ్రాహ్మణుడికి దానం చేసి ఆ పనులు చేస్తే కొంత ఫలితం ఉంటుంది. ఇకపోతే మీ నక్షత్రము అశ్విని మఖాబూల అయిందనుకోండి, అప్పుడు ఈరోజు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. కొంచెం కష్టపడి పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఏ పని చేయాలో కొంత ప్రయత్నం ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. లాభాలు ఉంటాయి, ఆర్థికంగా నష్టం ఏమి ఉండదు. చేసే పనులలో ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక నక్షత్రం మీది భరణి, పుబ్బ, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు అయితే మాత్రం మిత్రతార అవుతుంది కాబట్టి చాలా మంచిది. ఏ పని చేసుకున్నా బాగుంటుంది.
అలాగే ఊహించని ఫలితాలు లభిస్తాయి. సృజనాత్మకత పెంపొందించుకుంటారు. మీ నక్షత్రం కృత్తిక ఉత్తరాషాఢ అయిందనుకోండి, ఈరోజు నైదుతార కాబట్టి ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకోండి. వ్యతిరేకత ఉంటుంది, ఏ పని సరిగ్గా సాగదు. శుభకార్యాలకు అనుకూలము కాదు అసలు. ఆర్థిక నష్టము, తగాదాల భయం, అనవసరమైన ఖర్చులు, కష్టాలు వస్తాయి. ఏ పని ప్రారంభించినా అది మధ్యలో ఆగిపోతుంది.
ఇవి ఈరోజు దినఫలాలు.
ఇక
శుభమస్తు.
తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు నువ్వులతో కూడిన బంగారాన్ని దానంగా చేసి చేయాలి అని శాస్త్రాల్లో చెప్పబడింది. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి, తారాబలం సాధనతార అవుతుంది. సాధనతార అంటే శుభప్రదం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధినిస్తుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి, గవర్నమెంట్ జాబ్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది సాధనతార.
శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట నష్ట అయిందనుకోండి, అది ప్రత్యక్తార అవుతుంది.
Thank you.
ప్రత్యక్తార అంటే వ్యతిరేకత, ఏ పని చేసినా కూడా వ్యతిరేకత వస్తుంది, మంచిది కాదు. కాబట్టి ఏ పాత్రలో అయినా కూడా నాలుగో పాదం ఇంకా బాగుండదు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పనులు చేయొద్దున్నప్పుడు వ్యాపార ఒప్పందాలు కూడా చేయకపోతే చాలా మంచిది, నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా చేయాల్సి వస్తే మాత్రం ఉప్పు దానం చేసి చేయాలి. అలాగే మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయిందనుకోండి, క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదమైనది. ప్రయాణాలకు బాగుంటుంది, చికిత్సలకు బాగుంటుంది, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది, క్షేమకరం. అలాగే వాహన కొనుగోళ్ళు కూడా చాలా బాగుంటుంది ఈ నక్షత్రము కాబట్టి శుభప్రదమైనది.
శుభమస్తు.
మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయిందనుకోండి, అది విపత్తార అవుతుంది. ఈరోజు ఈ నక్షత్రం విపత్తార కాబట్టి ఏ పనికిరాదు, ఏం పని చేయకూడదు. రాహు అధిపతి అవుతాడు కాబట్టి వివాదాలు, విభేదాలు, చేసిన పని మధ్యలో ఆగిపోతుంది కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. శుభకార్యాలకు అసలు పనికిరాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఏవైనా కొన్ని పనులు చేసుకోవాలనుకున్నప్పుడు బెల్లం దానం చేసి చేసుకుంటే మీకు పర్వాలేదు, కొంత సానుకూలతో పనులు సాగుతాయి. అలాగే అయినా కూడా చేయకపోవడమే మంచిది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయిందనుకోండి, సంపత్తార అవుతుంది, రెండవ తార. ఇది శుభప్రదము. ధన విషయంలో ఎలాంటి పనులన్నా చేసుకోవచ్చు, వ్యాపార లావాదేవీలు బాగుంటుంది. ఈ సంపత్తారకు అధిపతి బుధుడు అవుతాడు కాబట్టి కార్యాలు సాఫీగా సాగుతాయి. కాబట్టి ఇవి ఈరోజు 7:50 వరకు ఆశ్లేష నక్షత్రం. తర్వాత తదుపరి మఘ నక్షత్రం వస్తుంది. మఘ నక్షత్రం అంటే అశ్విని మఘ మూల మూడు కూడా కేతు నక్షత్రాలే కాబట్టి ఈ 7:53 తర్వాత మీరు ఈ నక్షత్రాలు అశ్విని మఘ మూల నక్షత్రాలు మీ నక్షత్రాలు అయితే జన్మతార అవుతుంది కాబట్టి అంత మంచిది కాదు. గృహప్రవేశాలు, విద్యా విషయాల్లో పనిచేసుకోవచ్చు. సూర్యుడు మఘ ఈ జన్మ నక్షత్రానికి సూర్యుడు అధిపతి అవుతాడు. మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. సమస్యలు మూడో పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి అసలు ఏదైనా పని చేయాలనుకుంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే మీ నక్షత్రం భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలు అయితే పరమైతార అవుతుంది కాబట్టి మంచిదే, కానీ చిన్న ప్రయత్నం చేస్తే కొంత ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. మీ పని పూర్తి అవుతుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. వృత్తిగా ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, సౌకర్యము, ఏ పని చేసుకున్నా సాఫీగా సాగిపోతుంది. ఊహించని ఫలితాలు లభిస్తాయి. రోహిణి హస్తాశ్రవణం మీ నక్షత్రం అయిందనుకోండి, నైదంతార అవుతుంది కాబట్టి అసలు ఏం పనులు చేయకూడదు. నైదంతారలో వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి పనులన్నీ మధ్యలో ఆగిపోతాయి, ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోండి. కాబట్టి అనవసర ఖర్చులు వేస్ట్, డబ్బు వృధా అవుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలనుకున్నప్పుడు మాత్రము మీరు పని ప్రారంభించడానికి ముందు నువ్వులతో కూడిన బంగారాన్ని ఎవరికైనా యథాశక్తిగా దానం చేసి ఆ పని ప్రారంభిస్తే ముఖ్యమైన పని సాఫీగా సాగుతుంది. ఇక మీ నక్షత్రము మృగశిర చిత్త ధనిష్ట అయిందనుకోండి, సాధనతార అవుతుంది కాబట్టి ఇది చాలా శుభప్రదంగా బాగుంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు, స్థిరాస్తులకు సంబంధించిన విషయంలోనూ, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఎవరితో గొడవ పెట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఇబ్బందులు. ఇక మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయిందనుకోండి, ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత ఏర్పడుతుంది అన్నమాట ఏ పని చేస్తున్నా కూడా. కాబట్టి ఈ వ్యాపార విషయంలో కానీ, వృత్తి విషయంలో కానీ, ధర విషయంలో కానీ వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఏ పనులు చేయకపోవడమే మంచిది. ఏదైనా శుభకార్యాలు చేయాలన్నా కూడా తప్పకుండా ఉప్పు దానం చేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి. చేస్తే మీకు పనులు బాగా సాగుతాయి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయిందనుకోండి, క్షేమతార అవుతుంది కాబట్టి ఇది శుభప్రదం, బాగుంటుంది. వాహన కొనుగోలు చేసుకోవచ్చు. ప్రయాణాలకు, సర్జరీలకు బాగుంటుంది. ఇక మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయిందనుకోండి, అది విపత్తార అవుతుంది కాబట్టి మూడో తార, ఇది మంచిది కాదు. విపత్తారకు అధిపతి రాహు అవుతాడు కాబట్టి ఈ రోజు ఏమైనా పనులు చేస్తే అనవసర గొడవలు, విభేదాలు, పనులు మధ్యలో ఆగిపోవడము అవుతుంది. ఈ రోజు తప్పనిసరిగా పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే బెల్లం దానం చేసి మీరు పనులు చేసుకుంటే మీకు కొంతవరకు ఉపశమనం లభించి పనులు సాఫీగా సాగుతాయి. అలాగే మీ నక్షత్రము ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయిందనుకోండి, సంపత్తారు అవుతుంది. ధన విషయంలో ఏమైనా పనులు శుభప్రదము. ఆర్థిక విషయంలో, ధన విషయంలో ఏమైనా వ్యాపార లావాదేవీల విషయంలో చేసుకోవచ్చు. సంపత్తారకు అధిపతి బుధుడు అవుతాడు కాబట్టి కార్యానుకూలత ఏర్పడుతుంది. సాఫీగా పనులు సాగుతాయి. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉన్న నక్షత్రాలను రాశులను పరిశీలిస్తే ఈరోజు వృషభము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, వృశ్చికము, మకర, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంటుంది. ధనుసు రాశి వారికి అష్టమ చంద్ర దోషం ఉంటుంది కాబట్టి ఎలాంటి పనులు చేసుకోవచ్చు. మూల, పూర్వషాఢ, ఉత్తర షాఢ ఒకటో పాదం వారు కొద్దిగా అష్టమ చంద్రుడు ఉంటుంది కాబట్టి పనులు ఏమి సాగవు కాబట్టి ఏమైనా పనులు చేసుకోకపోవడం మంచిది. మేషరాశి వారికి కూడా అర్ధాష్టమ చంద్రుడు ఉంటాడు. మేషరాశి వారు కూడా అశ్విని, భరణి, వృత్తిగా ఒకటో పాదం వాళ్ళు కూడా బాగుండదు. సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు, 12వ చంద్రుడు కాబట్టి వ్యర్థమైన ఖర్చులు అవుతాయి. ప్రయాణాలు చేస్తే ఉపయోగం లేకుండా అవుతుంది. శుభకార్యక్రమాలకు, దూర ప్రయాణాలకు మంచిది కాదు. ఇకపోతే ఘాతువారం. ఈరోజు మకర రాశి వారికి ఘాతువారం ఉంటుంది. ఘాతువారం రోజున నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాదులను కొనడము, వాటి వాడడము, గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి నిషేధం, చేయించకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇటు నుంచి బయలుదేరే ముందు బయలుదేరాల్సి వస్తే ఏదైనా భోజనం చేసి బయలుదేరండి. అలా భోజనం చేయకుండా మాత్రం బయలుదేరద్దు. ఏదైనా ఆహారం భోజనం చేయని పరిస్థితి ఉంటే ఏదైనా టిఫిన్ ఏదైనా చేసి పలహారం చేస్తూ పళ్ళు తీసుకొని భగవంతుడిని ధ్యానించుకొని, ఈరోజు మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని జపం చేసుకొని, అలాగే మఘా నక్షత్రం కూడా వస్తుంది కాబట్టి కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రం గణపతిని ఆరాధన చేసుకుని బయలుదేరితే మీ పనులు సాఫీగా సాగుతాయి గతవారం అయినప్పటికీ. ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.